ఇక్కడ కనిపిస్తున్న పుంజు హైట్ వెయిట్ చూసుకున్నట్లు హైట్ వచ్చేసరికి 23 ఇంచెస్ చెప్తున్నాడు. చిలక ముక్కుదిగా అయితే చెప్తున్నాడు. టైల్ అయితే చూడండి. దీని వయసు వచ్చేసరికి 2.5 ఇయర్స్ అయితే చెప్తున్నాడు. 2.5 సంవత్సరం అయితే చెప్తున్నాడు. దీని కాస్ట్ వచ్చి 6500 అయితే చెప్తున్నాడు. 6500 అయితే చెప్తున్నాడు. ఇదైతే ఫిక్స్ రేట్ కాదు, కొద్దిపాటి అయితే డిస్కౌంట్ ఉంటుంది. ఎవరికైనా కావాలన్నట్లయితే నెంబర్ కాల్ చేయండి.
9398343893.
ఎవరికైనా కావాలన్నట్లయితే నెంబర్ కాల్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్న పట్టా పిల్లలు అయితే చెప్తున్నాడు అన్న. ఇవి వచ్చేసరికి ఇంకా 6 మంత్స్ అయితే ఓల్డ్ అని చెప్తున్నాడు. 6 నెలల పిల్లలు అయితే చెప్తున్నాడు. ఒకటి వచ్చేసరికి 2 కేజెస్ అయితే ఉన్నాయంట. 2 కేజీలు ఉంటాయా? ఒకటి 2 కేజీలు అయితే ఉన్నాయంట ఫ్రెండ్స్. ఇవి చూడండి, అబ్రాసు అలాగే వైట్ కలర్ చేతో పుంజు. ఎంత చెప్తున్నా రేటు? 4300 అయితే చెప్తున్నాడు. ఫిక్స్ రేటా తగ్గిస్తావా? తగ్గిస్తాడు, కొద్దిపాటి అయితే డిస్కౌంట్ ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఎవరికైనా కావాలన్నట్లయితే ఈ నెంబర్ కాల్ చేయండి.
9550162395.
ఎవరికైనా కావాలన్నట్లయితే ఈ నెంబర్ కాల్ చేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్న పట్టా పిల్లలు ఇంకా చిన్న పిల్లలు. దీని వయసు వచ్చేసరికి 4.5 లేక 5 మంత్స్ అయితే చెప్తున్నాడు. 5 నెలలు లేక 4.5 నెలలు అయితే చెప్తున్నాడు అన్న. మంచి బూడిద కలర్ అలాగే రెడ్ సంబంధించి అయితే చెప్తున్నాడు. టైల్ కూడా బాగున్నాయి చూడండి. దీని కాస్ట్ వచ్చేసరికి 3 కాస్ట్ వచ్చి 6000 అయితే చెప్తున్నాడు. ఫిక్స్ రేట్ కాదు, కొద్దిపాటి అయితే డిస్కౌంట్ ఉంటుంది. చూసుకోండి. మంచి రెండు పుంజులు పెట్ట అని చెప్తున్నాడు అన్న. చూడండి, ఎవరికైనా కావాలన్నట్లయితే నెంబర్ కాల్ చేయండి. 63012572. ఎవరికైనా కావాలన్నట్లయితే నెంబర్ కాల్ చేయండి. ఇక్కడ కనిపిస్తున్న పిల్లలు వచ్చేసరికి చిలకముక్కి సంబంధించి మంచి క్వాలిటీ పిల్లలు అయితే చెప్తున్నాడు అన్న. ఇవి వచ్చేసరికి ఒకటి చూసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఇవి 2.5 మంత్స్ అయితే చెప్తున్నాడు. 2.5 మంత్స్ అయితే చెప్తున్నాడు అన్న. చూడండి, క్వాలిటీగాను బాగున్నాయి. ఇవి వచ్చేసరికి 5000 అయితే చెప్తున్నాడు. 5000 అయితే చెప్తున్నాడు ఫ్రెండ్స్. ఇవి ఫిక్స్ రేట్ కాదు, కొద్దిపాటి అయితే డిస్కౌంట్ ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇంకా టైల్ క్వాలిటీ కూడా బాగుంది. అంతే చూడండి, ఎవరికైనా కావాలన్నట్లయితే నెంబర్ కాల్ చేయండి. నా నెంబర్ చెప్పనా? 9052153069. ఎవరికైనా 65. ఎవరికైనా కావాలన్నట్లయితే ఈ నెంబర్ కాల్ చేయండి. నా పట్టా పిల్లలు
ఒకసారి చూపాను అట్లా పైకి ఎత్తి.
ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్న పెట్ట పిల్లలు, అలాగే ఒకటి అయితే పుంజు ఉంది. ఇక్కడ కనిపిస్తున్న అయితే ఇంకా పట్టా పిల్లలుగా అయితే చెప్తున్నాడు అన్న. ఇవి నాలుగు వచ్చి, మూడు వచ్చేసరికి 4000 అయితే చెప్తున్నాడు. చూసుకోండి, ఇంకా పిల్లలు బాగున్నాయి, హైట్ వెయిట్ కూడా బాగున్నాయి. ఇవి చూసుకున్నట్లయితే 4000 అయితే చెప్తున్నాడు. ఫిక్స్ రేట్ కాదు, కొద్దిపాటు అయితే తగ్గింపు ఉంటుంది. ఎవరికైనా కావాలన్నట్లయితే ఈ నెంబర్కి కాల్ చేయండి. చెప్పిన 9014968203. ఎవరికైనా కావాలన్నట్లయితే ఈ నెంబర్కి కాల్ చేయండి. ఇవే కాకుండా ఇంకా అన్నతో బెడ్స్ పిల్లలు ఉన్నాయంట ఫ్రెండ్స్, ఇంకాను చూసుకోండి.